Hello, good morning. ఈరోజైతే మా ఇంట్లో ఏంటి స్పెషల్ తెలుసా? దోశలు అనమాట. దోశలు అంటే నార్మల్గా పప్పు బియ్యం నానబెట్టిన పిండితో చేసిన దోశలు అయితే కాదనమాట. ఇంకా అంత ముందు రోజైతే మేము ఊరెళ్ళి వచ్చినాము. అందుకోసమే అంత ముందు రోజు దోశ బ్యాటర్ ప్రిపేర్ చేయలేదన్నమాట. ఇంకా మార్నింగే స్కూల్కి వెళ్ళాలి. ఇంకా హడావిడిగా అసలు నేనైతే వంట చేసి తినిపించి పంపుదాము అనుకున్నా పిల్లలకి, కానీ వాళ్ళేమో రైస్ వద్దు అని అంటున్నారు. ఇంకా వాళ్ళు లేసారు, కాకపోతే అన్నం తినము అంటున్నారు కాబట్టి అప్పటికప్పటికి ఆలోచించుకొని గోధుమ పిండి దోశలు అయితే చేస్తున్నాను అనమాట. రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్న, అందులో తగినంత సాల్ట్ వేసి తగినన్ని వాటర్ పోసి అయితే మంచిగా కలుపుకున్నాను అనమాట. అంటే దోశ బ్యాటర్ కన్సిస్టెన్సీ ఎలాగ ఉంటుందో అలాగే సేమ్ అలాగే కలిపి పక్కన పెట్టేసిన. కాకపోతే ఒక twenty minutes to half an hour మాత్రమైతే ఇది మంచిగా నానాలన్నమాట. నానితే మంచిగా సాఫ్ట్గా లేదంటే క్రిస్పీగా మనకి ఎలా కావాలంటే అలా దోశలు అయితే వేసుకోవచ్చు. ఇంకా మా పిల్లలైతే బ్రష్ చేసి స్నానం చేసే వరకు మంచి దోశలు అయితే రెడీ అయిపోతాయి. కాకపోతే వాళ్ళు ముందుగా చెప్పారు కాబట్టి నేను ఒక ఇరవై నిమిషాలు పక్కన నానబెట్టి ఈ దోశ బ్యాటర్ ప్రిపేర్ చేసి చేస్తున్నాను. ఇంకా నేను రైస్ వండి కర్రీ చేస్తే మాత్రం తినను, నాకు ఇప్పటికిప్పుడే కావాలంటే మాత్రం నేను చేయకపోయేదాన్ని. ఇంకా వాళ్ళు లేవగానే మమ్మీ ఏం చేసావని అడిగారనమాట. అందుకోసమే నేను ఈరోజు వంట చేస్తా తిని వెళ్ళండి అని అంటే వాళ్ళైతే తినను అన్నారు. ఇంకా బయట నుంచి తీసుకురావాలంటే ఇంకా రెండు ప్లేట్లకే చాలా డబ్బులు అవుతాయి, ఇంకెందుకులే ఇంట్లో గోధుమ పిండి ఉంది కదా అని ఆలోచించుకొని అప్పటికప్పుడైతే మంచిగా దోశ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసిన. రెండు కప్పుల గోధుమ పిండి అలాగే తగినంత సాల్ట్, వాటర్ పోసి బాగా విస్కర్తో అయితే కలిపి పక్కన పెట్టేసిన తర్వాత అర్ధగంట అయితే పక్కన పెట్టేసిన. ఇంకెట్లాగో మా పిల్లలు టైం ఉంది కాబట్టి పక్కన పెట్టేసిన. ఇంకా వేసేటప్పుడు మాత్రమే, అంటే దోశలు వేసేటప్పుడు అందులో స్పూన్ జీలకర్ర, స్పూన్ వాము అనమాట, అది నలిపి వేసుకోవాలి. మంచి ఫ్లేవర్, మంచి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా ఓమ అయితే ఎక్కువగానే వేసాను అనమాట. జీలకర్ర కంటే ఓమ ఎక్కువగా వేసాను. ఈ వెదర్కి ఓమ ఎక్కువ తిన్నా కూడా మంచిదే కదా, అందుకోసమే వేడి వేడి దోశలు తింటూ ఉంటే ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లలకైతే స్నానాలు చేపించి రెడీ చేయించే వరకైతే దోశలు అయితే రెడీ అవుతున్నాయి. ఇంకా ఇందులోకి అయితే నేను ఏం చట్నీ చేయట్లేదు అనమాట. ఆల్రెడీ మామిడికాయ పచ్చడి ఉంది, అది వేసుకొని తింటామని చెప్పేశారు. ఇంకా ఆడికే నయమని అనుకొని ఈ దోశలు అయితే చేసి మేమందరం అయితే తినేస్తున్నాము. కాకపోతే వాళ్ళకు మాత్రమే ముందు వేసి తినిపించి పంపాను. తర్వాత మా వారికి నా కోసం అయితే మళ్ళీ వేసుకున్నాం అన్నమాట. ఈరోజు ఈ అనుకోకుండా చేసిన దోశలు అయితే చాలా చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ముఖ్యంగా ఏంటంటే జీలకర్ర వాము వేసి నలిపి వేయడం వల్ల ఆ ఫ్లేవర్ అయితే చాలా చాలా బాగుందన్నమాట. ఇంకా టేస్ట్ కూడా ఈ వాతావరణానికి చల్లగా వాతావరణం ముసురు పడుతూ ఉంటే వేడి వేడి దోశలు, కొత్త ఆవకాయ పచ్చడి వేసుకొని తింటా అంటే టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. ఇంకా ఇవి చేసి వాళ్ళకి తినిపించిన తర్వాత మేము చేసుకొని తిన్నాము. ఇంకా మిగిలిన పనులు అయితే ఉంటాయి కదా, ఇంకా వంట కూడా వేడి వేడిగా చేసేయాలన్నమాట. ఇంకా ఇంతకుముందు పొద్దున్నే చేసి వాళ్ళకి బాక్స్ కట్టి పంపించేదాన్ని. ఇంకా వాళ్ళైతే అలా వద్దన్నారన్నమాట. ఇంకా మేము బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత మళ్ళీ రైస్ పెట్టి వాళ్ళకు ఏదైనా కూరగాయలు తీసుకొచ్చి కర్రీ వండి బాక్స్ పెట్టి పంపించాలి. ఈరోజైతే ఇదే మా బ్రేక్ఫాస్ట్.